ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు ఈ పాండమిక్లో మా చేతుల్లో డబ్బు నిలబడటం లేదు, మా పర్సు ఎప్పుడు ఖాళీగా ఉంటుంది, ఎప్పుడు డబ్బుకు సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, కాస్త డబ్బు నిలబడడానికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయానికి వెల్లుల్లిపాయ కావాలి, ఎర్రటి దారం కావాలి. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు మీ పర్సులోను మీ హ్యాండ్ బ్యాగ్లోను మీ దగ్గర డబ్బు ఉంటుంది. అంటే ఎప్పుడు డబ్బు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుని మీ దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగు, పర్సు, అలాగే మీ మానసిక స్థితి ఆకర్షింపజేస్తుంది. మీరు ఈ ఉపాయాన్ని నిర్భయంగా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. చెక్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద ఖర్చు అయ్యేది కాదు. మన ఇంట్లో ఉండే వంటగదిలో ఉండే వెల్లుల్లిపై ఒక రెబ్బ కావాలంతే, ఖచ్చితంగా డబ్బు వస్తుంది. మీ పర్సు లేదా హ్యాండ్ బ్యాగ్ ఎప్పుడూ కూడా డబ్బుతో నిండి ఉండడానికి, అలాగే డబ్బుని ఆకర్షించడానికి ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గి డబ్బు ఆదా చేయడానికి కూడా ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ ఇంట్లోనే ఉంటామని మేము బయటికి వెళ్ళమనేవారు, వారు డబ్బులు ఎక్కడే దాస్తారో అక్కడ ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. ఇది ఒకటే నిబంధన, ఆహార నిబంధనలు ఏమీ లేవు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మీరు ఏది చేసినా పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మనం ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం ముందే చెప్పుకున్నాం. వెల్లుల్లి రెబ్బ ఒకటి, అలాగే ఎర్రటి దారం. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల దగ్గర నుంచి సాయంత్రం మీరు రాత్రి పన్నెండు గంటల వరకు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. చేసే ముందు మాత్రం స్నానం చేయాలి. స్నానం చేసి ఆ తర్వాత ఈ ఉపాయం చేయండి. ఒక రెబ్బ తీసుకోండి, దాన్ని ఎర్రటి దారం చుట్టండి. చాలా తేలికైన ఉపాయం. వెల్లుల్లి ఆరోగ్యమే కాదు, లక్ష్మీదేవిని కూడా ఆకర్షింపజేస్తుంది. ఇలా ఈ దారాన్ని పూర్తిగా చుట్టండి. ఇలా నేను చూపిస్తాను మీకు, నేను చూడండి, ఇలా చుట్టండి. మన మిషన్ కుట్టే దారం ఉంటుంది కదా, దాన్ని దాన్ని చుట్టండి, సరిపోతుంది. మరి పెద్ద దారం ఉందండి మా దగ్గర, చిన్నది లేదంటే పెద్ద దారం చుడితే లావుగా అయిపోతుంది. చిన్న దారం చుట్టడం వల్ల మీకు అంత ఇబ్బంది ఉండదు. అది కూడా రెడ్ కలర్ దారం మాత్రమే చుట్టాలి.
ఈ వెల్లుల్లి రెబ్బ బయటికి కని అంటే కనిపించకూడదు అని మామూలుగా దీన్ని పూర్తిగా చుట్టేయాలి. కొంత టైం పడుతుంది, నేను చూపిస్తాను మీకు. చూడండి, నేను చుట్టాను. ఇలా పూర్తిగా కవర్ అయ్యే విధంగా, ఇంకా మీరు మొత్తం తెల్లగా కనిపించకుండా కూడా చుట్టవచ్చు. చుట్టిన తర్వాత దీన్ని మీరు ఏం చేయాలంటే, మీ ఇంట్లో ఉన్న లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ విగ్రహం ఏదన్నా మీరు రెగ్యులర్గా పూజ చేస్తే అక్కడ పెట్టండి. ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, అమ్మవారి ముందు పెట్టండి. పెట్టి మీకు ధనరాబడి పెరగాలని, ధనానికి లోటు లేకుండా ఉండాలని, మీ పర్సు లేదా మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ లాకర్లో కానీ డబ్బు ఎప్పుడు నిండా ఉండాలని మనసులో కోరుకోండి. తర్వాత ఈ దేవుడి ముందు పెట్టిన ఇది ఇది వెల్లుల్లి రెబ్బ మనం దారం చుట్టాం కదా, దీన్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇంట్లో ఉండేవారు ఆడవారు ఎవరైనా సరే మీరు డబ్బులు దాచుకొని ప్రదేశంలో పెట్టండి. నెలకొక్కసారి దీన్ని తీసి మార్చుకుంటూ ఉండండి. మీరు ఏదైతే పాత వెల్లుల్లి రెబ్బ మీ మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారు, మీ పర్సులో పెట్టుకున్నారు, మీ ఇంట్లో డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టారు, బీరువాలో పెట్టారు, దీన్ని తీసుకువెళ్ళి మీరు ఏదైనా పారే నీళ్ళలో వదిలేయచ్చు, లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టండి. మట్టి తీసి పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు శుక్రవారం రోజున కొత్త వెల్లుల్ని దారంతో కట్టి పెట్టుకోండి. ఇలా మీరు నెలకొక్కసారి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు నిలబడుతుంది. శుక్రవారం నాడు ఇది చేయాలి. శుక్రవారం నాడు మాత్రమే చేయాలి, మిగతా సమయంలో చేయకూడదు. ఖచ్చితంగా డబ్బును ఆకర్షిస్తుంది, డబ్బు నిండా మీ దగ్గర ఉంటుంది. ఇది చాలా చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. వెల్లుల్లి అమ్మవారి ముందు పెట్టినప్పుడు మన దీపారాధన లాంటివి ఏమీ అవసరం లేదు. మీ సంకల్ప స్థితిని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకోవడమే. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.